నమస్తే, నేను మీ సతీష్. 48 గంటల డెడ్ లైన్ జగన్ పై హైకోర్టు సీరియస్. ఏదైతే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి గురించి అందరికీ తెలుసు, కానీ ముందుగా ఒక్కసారి మళ్ళీ ఆయన వ్యవహార శైలి గురించి ఇక్కడ ప్రస్తావించుకోవాల్సి వస్తే, జగన్మోహన్ రెడ్డికి నచ్చలేదు ఎవరైనా కూడా అంటే వాళ్ళు ఎంతటి వారైనా కానివ్వండి, వాళ్ళు ఏ పదవుల్లో అయినా కూడా కొనసాగుతూ ఉండనివ్వండి, జగన్మోహన్ రెడ్డికి నచ్చలేదు లేదా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద కొంత ఆగ్రహంతో ఉన్నాడు అని అంటే ఆయన్ని మొదలుకొని ఆ పార్టీ నాయకులంతా కూడా వాళ్ళ పైన ఎదురుదాడికి దిగుతారు. జగన్మోహన్ రెడ్డికి నచ్చలేదు అని అంటే వాళ్ళపైన ఏ స్థాయిలో అయినా కూడా విమర్శలు కానీ ఆరోపణలు కానీ చేయడానికి జగన్మోహన్ రెడ్డి వెనకాడు. ఇక జగన్మోహన్ రెడ్డి వెనకాడినప్పుడు మనం ఎంతలే, మనం చేస్తే మాత్రం ఏం పోయింది అంటూ ఆ పార్టీ నాయకులు కూడా ఇష్టారీతిలో నోరేసుకుని పడిపోతా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి దాడికి, ఆ ఎదురు దాడికి గురయ్యేటువంటి వాళ్ళు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్న, ఉదాహరణకి చూస్తే వాళ్ళు గవర్నర్లు కావచ్చు, లేదా స్పీకర్లు కావచ్చు, మండలి చైర్మన్లు కావచ్చు, లేదంటే ఎన్నికల కమిషనర్లు కావచ్చు, లేదా వాళ్ళు న్యాయమూర్తులే అయినా కూడా వెనకాడేది లేదు, తగ్గేది లేదు. న్యాయస్థానాలు సైతం జగన్మోహన్ రెడ్డి ఎదురు దాడికి గురైనటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకి చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి ఆ 5 ఏళ్లలో మరి ఏదైతే గనక కోవిడ్ సమయంలోనే అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు, లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడదాము అని అనుకుంటే కోవిడ్ ఏదైతే గనక విస్తరిస్తా ఉంది కాబట్టి ఈ సమయంలో ఎన్నికలు పెడితే ప్రజలకి కూడా కొంత ప్రమాదం అని చెప్పేసని ఎన్నికలు వాయిదా వేయాలి అంటూ ఆనాటి ఎన్నికల కమిషనర్, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఆయన ఒక నిర్ణయం తీసుకుని ఎన్నికల్ని వాయిదా వేస్తే దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి దాడిని ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఆ రోజున స్పీకర్ గా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి తమ్మినేని సీతారాం సైతం రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ని ఏ రకంగా దూషించారు, ఏ రకంగా ఆయన పైన ఆరోపణలు గుప్పించారు, ఆయనని ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా చిత్రీకరించి ఒక సామాజిక వర్గానికి కట్టేసి ఆయన్ని, ఆయన చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం కాబట్టి ఈ రోజున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. అరే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఎన్నికల కమిషనర్ ఎవడండి అసలు అని చెప్పేసని ఆ రోజున తీవ్రమైనటువంటి పదజాలంతో ఆయన ఒక కులానికి ఆపాదిస్తూ ఆయన పైన విమర్శలు ఆరోపణలు గుప్పించినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇక ఆ తర్వాత ఏదైతే గనక అమరావతి అక్కడ రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులకు సంబంధించినటువంటి అంశంలో జగన్మోహన్ రెడ్డి మరి అమరావతి రాజధాని కాదు, 3 రాజధానులు అంటే అక్కడ భూములు ఇచ్చినటువంటి రైతులు న్యాయస్థానాలను ఆశ్రయించారు. ఆ సమయంలో న్యాయస్థానం మరి వాళ్ళు వేసినటువంటి పిటిషన్ల పైన విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాలు కావచ్చు, ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కొన్ని విధానాలకి వ్యతిరేకంగా న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ఉంది అనేటువంటి అభిప్రాయంతో జగన్మోహన్ రెడ్డి ఉసిగొల్పుతాడు. వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే ఆ పార్టీ సోషల్ మీడియాలో ఎవరైతే గనక ఆ రైతులు వేసినటువంటి పిటిషన్లని విచారణ చేసినటువంటి న్యాయమూర్తులు ఉంటారో న్యాయమూర్తుల్ని కూడా వ్యక్తిత్వ హన్నాలకి పాల్పడుతూ అసలు ఎక్కడా కూడా సంబంధం లేనటువంటి వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళని కూడా తీసుకువచ్చి వాళ్ళపైన సోషల్ మీడియా వేదికగా వ్యక్తిత్వ హన్నాలకి పాల్పడడం, ట్రోలింగ్స్ చేయడం, మార్ఫింగులు చేయడం, అలాంటి వాళ్ళపైన కేసులు పెట్టండి అని చెప్పి న్యాయస్థానాలు, న్యాయమూర్తులు నేరుగా పోలీసులకి ఆదేశాలు జారీ చేస్తే ఏమో మాకు వాళ్ళ అడ్రస్సులు దొరకట్లేదండి అని చెప్పినటువంటి వ్యవస్థల్ని మనం చూసాం. ఇక ఏదైతే గనక ఎన్నికలకు సంబంధించి, ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఆ రోజు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఇచ్చినటువంటి తీర్పు పైన కోర్టుకు వెళ్తే ప్రభుత్వం, కోర్టు కూడా ఎస్ ఇప్పుడు కోవిడ్ అనేటువంటి ఒక మహమ్మారి విస్తరిస్తా ఉంది కాబట్టి ఇలాంటి ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్లో ఎన్నికలు పెట్టకపోవడమే సరైనటువంటి నిర్ణయం అని చెప్పి న్యాయస్థానాలు కూడా తీర్పునిస్తే, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి ఒక శాసనసభ స్పీకర్ గా ఉన్నటువంటి తమ్మినేని సీతారామే ఆ రోజున చూసినట్లయితే అసలు 151 సీట్లతోటి అధికారంలోకి వచ్చినటువంటి ఒక ప్రభుత్వం పైన, ఒక వ్యవస్థ పైన ఇంకొక వ్యవస్థ ఎలాగా ఆధిపత్యాన్ని చలాయిస్తుంది, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని న్యాయస్థానాలు ఎలా తప్పుపడతాయి, న్యాయస్థానాలకే ఏం హక్కు ఉంది అంటూ కూడా మాట్లాడినటువంటి వైనాన్ని మనం చూసాం. జగన్మోహన్ రెడ్డికి నచ్చకపోతే వాళ్ళు ఎంతటి వాళ్ళైనా కావచ్చు, వాళ్ళు ఎంతటి గొప్ప పదవుల్లో అయినా ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి మాత్రం వాళ్ళపైన విమర్శలు చేస్తాడు, ఎదురుదాడి చేయిస్తాడు అనడానికి ఇవి కొన్ని ఉదాహరణలు. ఇకపోతే మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినటువంటి సందర్భంలో కూడా మనం చూసాం, ఏదైతే ప్రస్తుతం గోవా గవర్నర్ గా ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు గారి పైన కూడా ఏ రకంగా ఆయన్ని ఒక ఏకవచనంతో సంబోధిస్తూ, ఒక రాష్ట్రానికి గవర్నర్ గా ఉన్నారు ఆయన, అరే ఒక వ్యక్తిని గురించి మనం మాట్లాడేటప్పుడు ఆయనకున్నటువంటి హోదా ఏమిటి, ఆయన ఏ హోదాలో ఉన్నారు, ఇప్పుడు మనం ఒక వ్యక్తిని ఎలా గౌరవించి మాట్లాడాలి అనేటువంటి కనీస విచక్షణ లేకుండా మొన్నటికి మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా అతనెవరు ఆయన ఎవరు అని చెప్పేసి అని అశోక్ గజపతిరాజుకి అయితేనేమో ఒక న్యాయము, సుబ్బారెడ్డికి అయితే ఒక న్యాయమా అంటూ జగన్మోహన్ రెడ్డి అరే ఏకవచనాలతోటి సంబోధిస్తూ ఏ రకంగా అవమానకర రీతిలో మాట్లాడాడు అనేటువంటిది కూడా మనం చూసాం. గవర్నర్లు కాదు, న్యాయమూర్తులు కాదు, ఎన్నికల కమిషనర్లు కాదు, స్పీకర్లు కాదు. అయ్యన్న పాత్రుడు గారి విషయంలో ప్రస్తుతం ఆయన ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నారు, స్పీకర్ గా ఉన్నారు ఆయన. రఘురామ కృష్ణంరాజు గారు ఆయన డిప్యూటీ స్పీకర్ గా ఉన్నారు. వాళ్ళిద్దరిని గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంత నీచంగా మాట్లాడుతూ ఉంటారో మనం చూసాం. నోటికి హద్దు అదుపు లేదన్నట్లుగా వాళ్ళ సంస్కారం, వాళ్ళకు ఉన్నటువంటి ఆ కుసంస్కారాన్ని అవి ప్రతిబింబిస్తూ ఉంటాయి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు. ఇక ఇదే క్రమంలో తాజాగా జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు సంబంధించినటువంటి న్యాయమూర్తులపైన, న్యాయస్థానాలపైన కొన్ని సంచలనమైనటువంటి, కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. అవి పూర్తిగా ఏదైతే గనక కోర్టు ధిక్కరణకి వచ్చే విధంగా వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. అయితే వాస్తవంగా ఇలాంటి అంశాలపైన న్యాయస్థానాల్లో ఎవరైనా పిటిషన్లు వేస్తే వాటిపైన న్యాయస్థానాలు విచారణ జరిపి ఓకే, ఒకవేళ అవి నిజంగా కోర్టు ధిక్కరణ విధంగా ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం. ఆ చర్యలు కూడా ఎలా ఉంటాయి అంటే ఏదో జరిమానా విధించో, లేదంటే గనక వాళ్ళకి ఏదైనా శిక్ష, ఒక రోజు ఒక వారం అనేటువంటి జైలు, సాధారణ జైలు శిక్ష, ఇలాంటి శిక్షలు విధించి వదిలేస్తాయి. అది కూడా ఎవరైనా కూడా ఒక పిటిషన్ దాఖలు చేస్తే. కానీ ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి న్యాయస్థానాల్ని, ముఖ్యంగా హైకోర్టు న్యాయమూర్తుల్ని ఉద్దేశించి ఆయన చేసినటువంటి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలపైన ఈ రోజున AndhraPradesh అత్యున్నత న్యాయస్థానమే ఒక ఇంత సీరియస్ అయింది. జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలని న్యాయమూర్తులు సుమోటోగా తీసుకుని దానిపైన విచారణ జరిపారు. ఆ విచారణకి ఏజీ అంటే అడ్వకేట్ జనరల్, ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ హాజరయ్యారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy కూడా హాజరయ్యారు. ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని న్యాయస్థానం సుమోటోగా తీసుకుని దానిపైన ఒక కేసు కింద దాన్ని విచారణకని చెప్పేసి నోటీసులు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారి తరఫున Ponnavolu Sudhakar Reddy, ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ వీళ్ళిద్దరూ కూడా హాజరయ్యారు. వాళ్ళిద్దరూ హాజరైనటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము సీరియస్ గా పరిగణిస్తా ఉన్నాం. అసలు హైకోర్టు న్యాయమూర్తులపైన, న్యాయస్థానాలపైన జగన్మోహన్ రెడ్డికి ఇంత చులకన భావన, ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తాడా అని చెప్పి న్యాయస్థానాలు సీరియస్ గా మాట్లాడినటువంటి క్రమంలో ఇవి కోర్టు ధిక్కరణ కిందకి వస్తాయి, మేము ఆ కోణంలోనే చూస్తా ఉన్నాం, దీనికి ఏమిటి మీ సంజాయిషి అని చెప్పేసి అని పొన్నవోలు సుధాకర్ రెడ్డిని అడిగినటువంటి సమయంలో Ponnavolu Sudhakar Reddy అబ్బెబ్బే అలాంటిదేం లేదు, ఆ ఉద్దేశంతో మాట్లాడలేదు, ఈ ఉద్దేశంతో మాట్లాడలేదు అని చెప్పి ఏవో వాదనలు వినిపించేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా న్యాయస్థానం అనేటువంటిది ధర్మాసనం Ponnavolu Sudhakar Reddy వాదనలతోటి ఎక్కడా కూడా కన్విన్స్ కాలేదు. ఇక అదే సమయంలో ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ గా ఉన్నటువంటి వాళ్ళు తమ వాదనలు వినిపిస్తూ ఎస్ న్యాయస్థానాలు అలాగే న్యాయమూర్తులు ఇచ్చేటువంటి తీర్పుల విషయంలో ఎవరూ కూడా ఆ పరిధుల్ని దాటి మాట్లాడకూడదు, కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి ఆ వ్యాఖ్యలు మాత్రం కోర్టు ధిక్కరణకి పాల్పడినట్లుగానే స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఈ రకంగా ఈ రోజున ఒక వ్యక్తిని ఈ కేసులో ఏదో చూసి చూడనట్లుగా వదిలేస్తే రేపొద్దున ఇదే పరిపాటిగా పట్టుకుని ఇంకొంతమంది కూడా ఇదే తీరులో రెచ్చిపోయి న్యాయస్థానాలపైన, న్యాయమూర్తులపైన, వాళ్ళు ఇచ్చేటువంటి తీర్పులపైన కూడా ఇష్టారీతిలో మాట్లాడతారు, ఇష్టారీతిలో విమర్శలు గుప్పిస్తూ ఉంటారు, ఆరోపణలు చేస్తూ ఉంటారు. అదే జరిగితే రేపు న్యాయ వ్యవస్థ పైన ప్రజల్లో కూడా ఒక చులకన భావన వచ్చేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏవైతే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి ఖచ్చితంగా కొంత కఠినమైనటువంటి శిక్షనైతే విధించాలి. ఆ రకమైనటువంటి శిక్షలకి ఉపక్రమించినటువంటి సమయంలోనే ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ పైన కూడా ఇంకోసారి వ్యాఖ్యలు చేయాలి అని అంటే ఏ రాజకీయ నాయకులకైనా ఒకంత భయం అనేటువంటిది ఏర్పడుతుంది. అలాంటి భయం గనక కలగకపోతే ఖచ్చితంగా రేపొద్దుట ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, రేపు ఎల్లయ్య మాట్లాడతాడు, ఎల్లుండి పుల్లయ్య వచ్చి మాట్లాడతాడు. అప్పుడు న్యాయస్థానాలకి న్యాయమూర్తులకి గౌరవం అనేటువంటిది సమాజంలో లేకుండా పోయేటువంటి ప్రమాదం పొంచి ఉంది. న్యాయ వ్యవస్థ పైన ఇలాంటి దాడులు చేసేటువంటి వ్యక్తుల్ని ఆదిలోనే కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత కూడా ఉంది అని చెప్పేసి ఈ రోజున అడ్వకేట్ జనరల్ గారు ప్రభుత్వం తరఫున తమ వాదనలు వినిపించారు. ఇక అదే సమయంలో న్యాయస్థానాలు కూడా ఎస్ అటు Ponnavolu Sudhakar Reddy వాదనలు, అలాగే ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ వినిపించినటువంటి వాదనలు, ఈ రెండు వాదనలు విన్న తర్వాత 48 గంటల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక సీరియస్ యాక్షనే తీసుకునేందుకు సిద్ధమైనట్లుగా కూడా న్యాయమూర్తులు చేసినటువంటి వ్యాఖ్యల్ని బట్టి అయితే మాత్రం అర్థమవుతా ఉంది. అయితే సహజంగా అయితే ఎవరికైనా కూడా జరిమానా విధిస్తారు అని ఇందాక చెప్పుకున్నాం కదా, ఇలాంటి కోర్టు ధిక్కరణ చర్యలకు పాల్పడితే. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆయన నేరుగా న్యాయస్థానానికి వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పినా కూడా ఆయన పైన ఖచ్చితంగా ఈ కోర్టు ధిక్కరణ చర్యలు అనేటువంటి అంశం ఏదైతే ఉందో ఆ అంశంలో కఠినమైనటువంటి చర్యలైతే తీసుకుని తీరాలి అనేటువంటి యోచనలోనే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే 24 గంటలు గడిచింది, ఇంకో 24 గంటల సమయం ఉంది కాబట్టి మరి న్యాయస్థానాలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ వ్యాఖ్యల పైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయి, కోర్టు ధిక్కరణ చర్యలకు పాల్పడినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి శిక్షను విధిస్తాయనేటువంటిది కూడా ప్రస్తుతం న్యాయవర్గాల్లోనే కాదు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో కూడా ఎంతో ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.